ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం తెలంగాణ గురుకులకి ఏ విధంగా అప్లై చేయాలి, ఆన్లైన్ ఏ విధంగా చేయాలి అనేది ఈ వీడియోలో చూద్దాం.
ముందుగా దీనికి సంబంధించిన వెబ్సైట్లోకి వెళ్ళాలి. నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అందులో పేమెంట్ ఆప్షన్కి వెళ్ళినట్లయితే మనకు ఒక వెబ్ పేజ్ ఓపెన్ అవుతుంది. అందులో మన డిస్టిక్, తర్వాత పాత జిల్లా ఏది అని చెప్పేసి మెన్షన్ చేసి ఉంటుంది. దాని తర్వాత మన candidate surname, first surname enter చేయాలి. తర్వాత క్యాండిడేట్ నేమ్ ఎంటర్ చేసుకోవాలి. ఈ విధంగా ఎంటర్ చేసిన తర్వాత జెండర్ సెలెక్ట్ చేసుకొని తర్వాత క్యాస్ట్ సెలెక్ట్ చేసుకోవాలి. క్యాస్ట్లో సబ్ క్యాస్ట్ ఏంటిది అనేది మనము మెన్షన్ చేయాల్సి ఉంటుంది. దాని తర్వాత డేట్ ఆఫ్ బర్త్, పాప డేట్ ఆఫ్ బర్త్ ఏ రోజు అనేది, పాపన బాబున డేట్ ఆఫ్ బర్త్ ఏ రోజు అనేది సెలెక్ట్ చేసుకొని నెక్స్ట్ మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఓకేనా? మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి తెలంగాణ స్టేట్కి సంబంధించిన వాళ్ళ ఫిఫ్త్ ఫోర్త్ క్లాస్ చదువుతున్నారా, లేదా ఇన్కమ్ టూ ల్యాక్స్ ఉందా, నెక్స్ట్ వచ్చేసి ప్రభుత్వ స్కూళ్ళలో చదువుతున్నారా లేదా గవర్నమెంట్ రిలేటెడ్ అని చెప్పేసి అడుగుతుంది. అన్నీ ఎస్ఎస్ అని పెట్టేసేయండి. నెక్స్ట్ ఆడ కింద క్యాప్షన్ అడుగుతుంది. క్యాప్షన్ ఎంటర్ చేసి కింద సబ్మిట్ బటన్ ప్రెస్ చేసినట్లయితే మనకు పేమెంట్ ఆప్షన్కి వెళ్ళిపోతుంది. పేమెంట్ ఆప్షన్లో మన క్రెడిట్, డెబిట్ కార్డు లేదా ఆన్లైన్ పేమెంట్ ద్వారా చేయొచ్చు అనమాట. నేను డెబిట్ కార్డ్ సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఇక్కడ డెబిట్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి ఎక్స్పైర్ డేటు, ఇయర్ ఎంటర్ చేసి C V V number, card C V V number enter చేసి కింద మీ నేమ్ ఎంటర్ చేసి కార్డు హోల్డర్ నేము కింద ప్రొసీడ్ పేమెంట్ అని చెప్పినట్లయితే చెప్ ప్రొసీడ్ చేసినట్లయితే మేక్ ఏ పేమెంట్ అన్న కాడ క్లిక్ చేసి క్లిక్ చేస్తే మనకు పేమెంట్కి సంబంధించిన ఓటీపీ అయితే రావడం జరుగుతుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసినట్లయితే మనకు సబ్మిట్ ఎంటర్ చేస్తే మనకు సక్సెస్ఫుల్గా పేమెంట్ అయ్యి మనకు జనరల్ నెంబర్ అని రావడం జరుగుతుంది. డీటెయిల్స్, మన పేరు, మొబైల్ నెంబర్తో పాటు డీటెయిల్స్ వస్తాయి. ఆ డీటెయిల్స్ సేవ్ చేసుకొని పెట్టుకోవాలి. అందులో జనరల్ నెంబర్ ఒకటి కాపీ చేసుకొని తర్వాత పేమెంట్ డేట్ ఎంటర్ చేసి నెక్స్ట్ మనం క్యాండిడేట్ డేట్ ఆఫ్ బర్త్ ఉంది కదా, పాపది కానీ బాబుది కానీ డేట్ ఆఫ్ బర్త్ మెన్షన్ చేయాలి. ఈ లోపు మనం ఏం చేయాలంటే మన పాపకి సంబంధించిన ఫోటో, దాంతోపాటు సిగ్నేచర్ కింద ఈ విధంగా మనం స్కాన్ చేసి పెట్టుకోవాలన్నమాట. పెట్టుకొని ఓకేనా, అలా అప్లోడ్ ఇక్కడ చూస్ ఫైల్ మీద క్లిక్ చేసి అప్లోడ్ చేసేయాలి. తర్వాత కింద ఆ డిక్లేర్ మీద టిక్ పెట్టి ఆడ క్యాప్షన్ ఎంటర్ చేసి సబ్మిట్ చేస్తే మనకు ఫామ్ అయితే ఓపెన్ అవుతుంది. ఈ విధంగా ఆల్రెడీ మన నేము సర్ నేమ్ ఇచ్చేసినాం కదా, ఇప్పుడు ఫాదర్ నేము మదర్ నేము అనేది మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా ఎంటర్ చేసి మనకు ఆల్రెడీ డీటెయిల్స్ ఫిల్ అయ్యి వచ్చినాయి. తర్వాత మళ్ళీ ఒకసారి డేట్ ఆఫ్ బర్త్ అనేది కన్ఫర్మ్ చేయాల్సి ఉంటుంది. సో మళ్ళీ ఒకసారి డేట్ ఆఫ్ బర్త్ అనేది కన్ఫర్మ్ చేయాలి.
తర్వాతకి వచ్చేసి మనము క్యాండిడేట్ అడ్రస్, ఆధార్ కార్డులో ఏదైతే అడ్రస్ ఉందో ఆ అడ్రస్ అనేది మెన్షన్ చేయాలి. అడ్రస్లో మనము హౌస్ నెంబరు, స్ట్రీటు లేదా విలేజ్, మండల్, డిస్టిక్, ఓకేనా, పిన్ కోడ్ ఏరియా, ఓకేనా, ఇవన్నీ మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఓకేనా. నెక్స్ట్ ఆల్టర్నేటివ్ మొబైల్ నెంబర్ ఉంటే ఇవ్వండి, లేకపోతే లేదు. క్యాస్ట్ ఆల్రెడీ వచ్చేసింది. నెక్స్ట్ కేటగిరీ జనరలా మైనార్టీ అంటే జనరల్, ఓకేనా. నెక్స్ట్ ఇవన్నీ నో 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 పెట్టేసండి, ఎందుకంటే ఇవి కొన్ని స్పెషల్ కేటగిరీ అనమాట. నెక్స్ట్ వచ్చేసి స్టడీ డీటెయిల్స్, మనకు వన్ టు థర్డ్ వరకు స్టడీ డీటెయిల్స్ డీటెయిల్స్ అయితే అడగడం జరుగుతుంది. అందులో మనకి ఏమేమి అడుగుతారు అంటే ఏ ఇయర్లో చదువుతున్నారు అంటే ఫస్ట్ క్లాస్ ఏ ఇయర్ చదివినావు, ఏ మీడియము, నెక్స్ట్ స్కూల్ నేము, దాంతోపాటు పాత జిల్లా ఏది, అలాగే గవర్నమెంట్ స్కూలా ప్రైవేట్ స్కూలా, అది రూరలా అర్బనా అనేది మెన్షన్ చేయాలి. ఎందుకంటే మనకు ప్రతి ఇందులో మనకు రూరల్కి రిజర్వేషన్ ఉంటుంది అనమాట. రిజర్వేషన్ అయినా ఇట్లా పాత జిల్లాల ప్రకారం మనకు సీట్స్ అయితే కేటాయించడం జరుగుతుంది కాబట్టి ఇవన్నీ మనము సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో ఫస్ట్, సెకండ్, థర్డ్ క్లాస్కి సంబంధించిన డీటెయిల్స్, అలాగే ఫోర్త్ క్లాస్ డీ ఫోర్త్ క్లాస్కి సంబంధించిన డీటెయిల్స్ కూడా మనం సబ్మిట్ చేయాలి. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ fourth class same as it is, మనము ఇయర్ ఆఫ్ స్టడీ, తర్వాత ఏ మీడియం చదువుతున్నాము, నెక్స్ట్ స్కూల్ నేము, డిస్టిక్ ఏది, అది రూరల్ అర్బనా, నెక్స్ట్ వచ్చేసి అది ఏ నియోజకవర్గానికి కిందకి వస్తుందని డీటెయిల్స్. దాని తర్వాత స్టడీ సర్టిఫికేట్ తీసుకొని మనం స్కాన్ చేసి అప్లోడ్ చేసుకోవాలన్నమాట స్టడీ సర్టిఫికేట్ ఫోర్త్ క్లాస్ది. నెక్స్ట్ ఎగ్జామ్ సెంటర్ సెలెక్ట్ చేసుకోవాలి, మనకు ఏ ఇంగ్లీషా తెలుగు మీడియం అనేది సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనకు నాలుగు యూనివర్సిటీ ఇది నాలుగు సొసైటీలు ఉన్నాయి కదా, అంటే ఎస్సీ గురుకుల, ఎస్టీ గురుకుల, మైనార్టీ గురుకుల, జనరల్ గురుకుల, అవన్నీ మనం ప్రియారిటీ వైజ్గా సెలెక్ట్ చేసుకొని మనం గెట్ డీటెయిల్స్ అన్నట్లయితే కింద మనకు ప్రతి సొసైటీకి ఎన్ని కాలేజీలు ఉన్నాయని కింద చూపించడం జరుగుతుంది. ఇందులో మనకు ఏ సొసైటీకి సంబంధించిన ప్రియారిటీ ఇవ్వండి, ఫస్ట్ ఏది కావాలి, సెకండ్ ఏ స్కూల్ కావాలి, ఇలా మనకు టోటల్ మన జిల్లాలో ఉన్న స్కూల్ నేమ్స్ అన్నీ వస్తాయి, రావడం జరుగుతుంది. సో మనకు ఫస్ట్ మైనార్టీ గురుకులకు సంబంధించినవి కావాలా ఫస్ట్ ప్రియారిటీ, లేదా బీసీ గురుకులకు స్కూల్ సంబంధించిన స్కూల్స్ కావాలా, లేదా ఎస్సీ గురుకులకు సంబంధించిన స్కూల్స్ కావాలా అనేది మనం ప్లస్ నియరెస్ట్ మనకు మీ ఏరియా నియరెస్ట్ ఏది ఉందనేది సెలెక్ట్ చేసుకొని ఇక్కడ మనకు యారో మార్క్ ఉంది కదా, క్లిక్ చేసినట్లయితే పక్కకు వస్తాయి అనమాట బాక్స్లో. ఆ విధంగా మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఒకవేళ ఇన్ కేస్ మనకు అప్ అండ్ డౌన్ కూడా చేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా అన్నీ సెలెక్ట్ చేసుకోండి. వీలైన అన్నీ పెట్టుకోండి, ఎందుకంటే ఒకటి రెండు కాకుండా అన్నీ పెట్టుకుంటే అన్నిట్లో ఏదో ఒకటి వచ్చేయడానికి ఛాన్స్ ఉన్నదనమాట. ఏ స్కూల్లో ఒక స్కూల్లో మనం ఓన్లీ కేవలం రెండు మూడు పెట్టుకున్నట్లయితే అందులో రాకపోతే మన సీట్ మనకు రాదు. సో అన్నీ వీలైన అన్నీ పెట్టేసేయండి. అన్నీ పెట్టిన తర్వాత కింద సబ్మిట్ వచ్చినట్లయితే మనకు ఈ విధంగా ప్రివ్యూ చూపించడం జరుగుతుంది. సో డీటెయిల్స్ ఒకసారి చెక్ చేసుకొని ఇన్కేస్ అన్నీ కరెక్ట్ ఉన్నట్లయితే మీరు కింద చెక్ చేసుకున్న తర్వాత మనము అన్నీ ఒకసారి వెరిఫై చేసుకొని కింద సబ్మిట్ పెట్టినట్లయితే మనకి ఇక్కడ ఫామ్ అయితే డౌన్లోడ్ అవుతుంది. మన అప్లికేషన్ నెంబర్ వచ్చి ఫామ్ డౌన్లోడ్ అవుతుంది. ఓకే.